యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. Anudina Vahiniలో మన దేవుడు మన ప్రభువు కుమ్మరివాడు అనే పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. యెషయా గ్రంథము 64వ అధ్యాయము 8వ వచనం ప్రకారము, యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగట మన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. ఈరోజు నువ్వు నేను కుమ్మరి ఇంట్లో పనివాళ్లం. మన ప్రభువు మనకు తండ్రి అని, మన సృష్టికర్త అని మనకు బాగా తెలుసు. కుమ్మరి ఇంట్లో మట్టి ఒక అందమైన ఉపయోగకరమైన పాత్రగా మారడానికి ఒక ప్రక్రియ ద్వారా సిద్ధమవుతుంది. కుమ్మరి మట్టిని సిద్ధం చేసే ముందే ఎటువంటి పాత్రను తయారు చేయాలో ఆ కుమ్మరి సంసిద్ధం చేసుకుంటాడు. మట్టి వివిధ దశల గుండా సిద్ధమై కుమ్మరి ఏ పాత్రనైతే సిద్ధం చేయాలనుకున్నాడో ఆ రూపంలోనికి వచ్చేంత వరకు దానికి కావలసిన మార్పులు చేస్తూ ఉంటాడు. ఈరోజు మీరు ఆయన చేతిలో మట్టిలా ఏ స్థితిలో, ఏ దశలో ఉన్నారో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మనల్ని మనం సమర్పించుకుంటూ మన తండ్రి అయిన కుమ్మరి యొక్క ప్రణాళికలపై విశ్వాసం కలిగి ఉంటూ ప్రక్రియ ముగింపులో మనం ఖచ్చితంగా ఆశీర్వాదం పొందగలమనే నిశ్చయత కలిగి ఉందాము. మన దేవుడు, మన ప్రభువు, మన తండ్రి మన జీవితాలను పాత్రలుగా ఉద్దేశపూర్వకంగా మరియు మహిమాన్వితంగా రూపొందించడానికి మన కొరకు కుమ్మరిగా సిద్ధమయ్యాడు. మన సృష్టికర్త అయిన మన కుమ్మరి నైపుణ్యతపై మనమందరం విశ్వసిద్దామా? దేవుడు ఈ మాటలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.